ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ పరిధిలోని తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు ఢీకొట్టిన ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. స్టేషన్ ఘన్పూర్కు చెందిన ఐదుగురు వ్యక్తులు విశాఖపట్నం నుంచి కారులో ప్రయాణిస్తూ మిట్టపల్లి గ్రామ సమీపానికి చేరుకున్న సమయంలో ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. ప్రమాదంలో చిల్లర బాలకృష్ణ, రొయ్యల అనిల్ అనే ఇద్దరు వ్యక్తులు మృతి చెందినట్లు గుర్తించారు. కారులో ఉన్న మిగతా ముగ్గురికి తీవ్ర గాయాలు కావడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అంబులెన్స్లో వారిని ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.